అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో నిరుద్యోగం అనేది ఎంతలా ఉందంటే చెప్పాల్సిన పని లేదు. చాలామంది పీజీ చదివిన కూడా పదివేలకి పన్నెండు వేలకు కూడా జాబ్స్ వెతుక్కునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే సరైన స్కిల్స్ లేకపోవడం ఒకటి మెయిన్ రీజన్, అలాగే జాబ్స్ కూడా ఉన్నవి ఊడిపోతూ ఉండడం రెండో రీజన్. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చాలామంది ఉద్యోగాల గురించి ఆలోచిస్తున్నారు తప్ప స్వయం ఉపాధి అంటే మనం సొంతంగా ఒక పనిని చేతపట్టుకొని మనం బతుకుదామని చాలామంది అనుకోవట్లేదు. కానీ రానున్న ఈ ఇప్పుడు ఈ తరం వాళ్ళకి కొంచెం ఏంటంటే ఒకరి కింద పనిచేయడం కంటే సొంతంగా ఏదన్నా ఒక చిన్న పని చేసుకొనైనా బతకాలని చెప్పేసి కొంతమంది ఇప్పుడు మార్పు కొంతమందిలో ఇప్పుడు మార్పు రావడం జరుగుతూ ఉంది. సో ఇటువంటి పరిణామంలో ఏంటంటే నాకు తెలిసిన కొన్ని ఉచితంగా వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్స్ చూపించి అలాగే స్టైఫండ్ కూడా ఇచ్చేటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల గురించి అవి గవర్నమెంట్వి ఉన్నాయి, అలాగే ప్రైవేట్వి కూడా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి కూడా వాటిని కూడా నేను మీ ముందుకు తీసుకురాదలుచుకున్నాను. ఎందుకంటే ఎవరైనా సరే ఒక సరైన అవకాశం కోసం పాపం డబ్బులు లేని వాళ్ళు చాలామంది కూడా ఎటు ఏం చేయాలని కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. అలాంటి వారందరి కోసం ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అంతేకాకుండా ఎవరైనా ఉద్యోగం చేస్తూ కూడా పార్ట్ టైం ఇన్కమ్ మీరు సంపాదించుకోవాలి, లేదంటే ఫుల్ టైం కూడా సంపాదించుకోవాలన్నా కూడా ఆల్రెడీ ఈ ఇలాంటి వారందరి కోసం మనం ఒక కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే స్టార్ట్ చేయడం జరిగింది. సో ముందుగా మన యొక్క కంపెనీ గురించి ఏంటంటే రెఫర్ కాన్సెప్ట్ కంపెనీ నేము. ఇది వచ్చేసి మనకు ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ కూడా ఉంటుంది, రెఫర్ కాన్సెప్ట్ అనే యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇందులో మీరు పార్ట్ టైంగా కూడా ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. ఒకసారి యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత చూడండి, మీకే చాలా ఈజీ అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడుతుంది. ఇక మెయిన్ మ్యాటర్లోకి వెళ్తే మనకు అంటే తెలుగు రాష్ట్రాల వారికి ఎవరైనా సరే పదవ తరగతి నుంచి పీజీ వరకు చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు లేక ఏదన్నా ఒక కొత్త కోర్స్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి మాత్రం మీకు ట్రైనింగ్ వాళ్ళే ఇచ్చి, స్టైఫండ్ ఇచ్చి, ట్రైనింగ్ టైంలో వాళ్ళే లోన్ ఇప్పించి మీకు నచ్చిన కోర్సుల్లో జాయిన్ చేపించి మీకు ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని మీ కాళ్ళ మీద నిలబడేలాగా చేయడం కోసం కొన్ని ట్రైనింగ్ సర్వీసెస్ను ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది మన గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాటివే. దీనికి సంబంధించిన మీకు డౌట్లు ఏమైనా ఉన్నా కూడా మొత్తం నేను స్క్రీన్ మీద కొన్ని నెంబర్లు ఇస్తాను, ఆ నెంబర్లకు ఫోన్ చేసి కూడా మీరు కనుక్కోవచ్చు. సరే, ఇంతకీ ఏంటిది, ఏమేమి సర్వీసులు ఇక్కడ ఉచితంగా ట్రైనింగ్ ఇస్తారు అనేది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే దీనికి కొన్ని అర్హతలు ఉండాలి ఫస్ట్. అదేంటంటే ఇది రెండు తెలుగు రాష్ట్రాల వారికి సంబంధించిందని ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు మధ్యలో ఉండాలి. అలాగే ఇక్కడ మీకు ఉచిత వసతి, భోజన సౌకర్యాలతో పాటు మీరు సెలెక్ట్ అయిన వెంటనే మీకు స్టైఫండ్ కూడా కొంతమందికి ఇచ్చేదానికి ఛాన్స్ ఉందని అంటున్నారు. సో మీరు ఇవన్నీ డీటెయిల్స్ అన్ని కూడా ముందు నేను స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నెంబర్ ద్వారా కనుక్కొని ఈ ట్రైనింగ్కి మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సరే, ఈ ట్రైనింగ్లో ఇంతకు ఏమేమి శిక్షణలు, ఏమేమి కోర్సులు ఉన్నాయనేది ఇప్పుడు క్లియర్ తెలుసుకుందాం. ఒకటోది వచ్చేసి సెల్ ఫోన్ రిపేర్, ఇది వచ్చేసి ముప్పై రోజులు ఉంటుంది. అలాగే హౌస్ వైరింగ్ ముప్పై రోజులు, ఎల్ఈడి టీవీ ఎలక్ట్రీషియన్ ముప్పై రోజులు, మెన్ టైలరింగ్ ముప్పై రోజులు, ఫోటోగ్రఫీ ముప్పై రోజులు, అలాగే టూ వీలర్ మెకానిక్ ముప్పై రోజులు, ఫోర్ వీలర్ మెకానిక్ ముప్పై రోజులు, ఉమెన్స్ టైలరింగ్ ముప్పై రోజులు, జూట్ బ్యాగ్ మేకింగ్ పదమూడు రోజులు. ఇలా ఈ ట్రైనింగ్లో మీకు ఇలా ఈ కోర్సులో మీకు ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, టెన్త్ నుంచి పీజీ చదివిన వాళ్ళు ఎవరైనా సరే, పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేసి మీరు ఈ ట్రైనింగ్ తీసుకోవచ్చు. మరి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఏంటి సార్ పరిస్థితి అని మీరు కంగారు పడాల్సిన పని లేదు. మీరు కరెక్ట్ ట్రైనింగ్ అయిపోయిన వెంటనే వాళ్ళే బ్యాంకులతో మీకు లోన్లు ఇప్పించి మీరు మీ కాళ్ళ మీద నిలబడేలాగా చేసేదానికి కూడా ఛాన్స్ ఉంది. మరి ఎలా సార్ ఇదంతా అంటే గినా మీరు ఏం లేదు, ఫస్ట్ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేసి మీ డిస్ట్రిక్ట్ పేరు చెప్పండి, మిగతా డీటెయిల్స్ కనుక్కోండి. వాళ్ళు ఏంటంటే మీ డిస్ట్రిక్ట్లోనే మీకు ఈ యొక్క ట్రైనింగ్ ఎక్కడ మీరు వెళ్ళి తీసుకోవాలని చెప్పేసి వాళ్ళే మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఫాలో అయ్యి పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని మీకు ఏడ అవకాశం ఉంటుంది, మీరు డిస్టిక్లోనే చేస్తారా లేకుంటే మీకు నచ్చిన ప్లేస్లలో ఆల్ ఓవర్ రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా చేస్తారనేది మీ ఇష్టం. దాన్ని బట్టి మీరు మీ యొక్క ఆ ట్రైనింగ్ను ఉపయోగించుకొని మీరు సొంతంగా మీ కాళ్ళ మీద నిలబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని informative and business ideas and మీకు పనికొచ్చే వీడియోస్ ఏమైనా సరే నేను మన వీడియోలో ఆల్మోస్ట్ అప్ మేము మెన్షన్ చేసినట్టుగా మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం. సినిమా వీడియోస్, ఎవరైనా సినిమా రంగంలో ఎదగాలనుకున్న వాళ్ళకి టిప్స్తో పాటు అలాగే పనికొచ్చే ఇన్ఫర్మేషన్ అంటే ఇన్స్టిట్యూట్లు ఎక్కడ ఉంటాయి, మీరు ఎక్కడ ట్రై చేస్తే మీకు అవకాశాలు వస్తాయి, మీరు ఎలా ఎదగాలి, సినిమాకి సంబంధించిన సమాచారానికి సంబంధించిన వీడియోలు, అలాగే బిజినెస్ ఐడియాస్, బిజినెస్ సంబంధించిన వీడియోస్. కొంతమంది ఏంటంటే బిజినెస్ ఏ బిజినెస్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వారికి బిజినెస్ సంబంధించిన వీడియోస్ కూడా మనం ఏ ఏ బిజినెస్లు అని చెప్పేసి ఐడియాస్ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించింది, ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం సంబంధించినటువంటి వీడియోలు అంటే రియల్ ఎస్టేట్ ఎలా చేయాలి దానికి సంబంధించింది, అలాగే కస్టమర్గా మీరు ప్లాట్ కొనేటప్పుడు జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాల్సి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మనం చేయబోతున్నాం. అంటే cinema videos, business videos, real estate videos, ఈ మూడు వీడియోస్ని మన యొక్క ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంతవరకు మీరు మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూసినట్లయితే మీకు నచ్చి ఉంటుంది కాబట్టి దయచేసి వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి నాకు ఇచ్చే ఒకే ఒక్క సపోర్ట్ ఏంటంటే మీరు వీడియోని లైక్ చేయడం మాత్రమే. దయచేసి వీడియోని లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.